సో కామారెడ్డి నుంచి కూడా మరొక వ్యక్తి, మరొక పర్సన్ ఉన్నాడు, మాట్లాడదాం. సార్ నమస్తే.
హలో నమస్కారం సార్.
సార్ నమస్తే సార్. సార్ కామారెడ్డిలో ఎక్కడుంటారు మీరు? మీ నెంబర్ ఇచ్చిండ్రు మా రిపోర్టరు. ఏమైంది అసలు కామారెడ్డి విషయం చెప్పండి ఒకసారి.
సార్ మేము ఉండేది అరవింద్ రోడ్ పక్కన G R colony, G R colony అంటే కోచిక రాజయ్య కాలనీ అంటారు.
G R colony. ఓకే ఓకే
అక్కడ ఉంటాం మేము. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి అక్కడే నివాసం ఉంటున్నాము.
ఓకే
ఆ కాలనీలో దాదాపు ఒక అరవై కుటుంబాలు ఉంటాయి.
ఓకే
మొన్న రాత్రి మూడు గంటలకు వర్షం స్టార్ట్ అయింది. నిన్న ఉదయము పదిన్నరకు వరకు వర్షం పడతా ఉండే.
ఓకే.
దాని తర్వాత మాకు నాలుగు వైపుల నుంచి కాలనీకి నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏమి వచ్చినాయని తెలియదు. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఇళ్ళు అన్ని మునిగిపోయినాయండి.
అయ్యో. ఇప్పుడు కొన్ని కార్లు కొట్టుకపోయినాయి, కొన్ని కార్లు కొట్టుకపోయినాయి, కొన్ని వీడియోలు చూసినాం.
గ్రౌండ్ ఫ్లోర్
అది మీ కాలనీ అయినా మీ ఏరియానేనా?
మా ఏ మా కాలనీయే మా కాలనీ కార్లే అవన్నీ ఓ సార్లు కొట్టుకుపోయినాయి.
అయ్యో.
మా కారు కూడా పోయిందనే ప్రమాదంలో ఉండే భగవంతుడు దయ వల్ల మిగిలిపోయింది మా కారు.
ఓకే.
మా ఇంట్లో ఉన్నటువంటి మూడు బండ్లు మునిగిపోయినాయి, మా కారు మునిగిపోయింది, మా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ఫ్రిడ్జ్ పడిపోయింది, మునిగిపోయింది, టీవీ మునిగిపోయింది, లోపల బీరువాలో ఉన్న బట్టలు మొత్తం బురదమయం అయిపోయినాయి, బురదతో నిండిపోయినాయి.
అయ్యో.
డ్రై క్లీనింగ్ చేసిన మొత్తం బురదతో నిండిపోయినాయి. వల్ల మేము మా ఇంట్లో ఉండే ఉండే పరిస్థితి లేదు. వేరే వేరే దగ్గర వచ్చి తల తలదాసుకున్నాం నిన్న రాత్రి నుంచి.
అయ్యో, అంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఆల్మోస్ట్ సగం వరకు మునిగిపోయింది, ఉండలేని పరిస్థితి ఆడ.
సగం వరకు సగం సగం కంటే ఎక్కువ మునిగిపోయింది.
ఇప్పుడు మీరంటే ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం అంటే ప్రయత్నం చేసిర్రు, బట్ కొంతమందికి అసలు గ్రౌండ్ మాత్రమే ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమైంది, ఎటు పోయిరాళ్ళంతా?
వాళ్ళు వాళ్ళందరూ పాపము ఒకవేళ ఏదో నా పక్కన బిల్డింగ్ అవకాశం దాంట్లో పోయి లేనటువంటి వాళ్ళు కట్టుబట్టలతో స్లాబ్ పైన కూర్చొని ఉన్నారండి నిన్న ఉదయం నుంచి రాత్రి.
అయ్యో.
తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, తల దాచుకోవడానికి ఎటువంటి నీడ లేదు. అటువంటి పరిస్థితిలో స్లాబ్ పై కూర్చొని ఉన్నారు.
అరే, అక్కడ అంటే మరి అధికారులు అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ
దాదాపు ఒక ఇరవై దాదాపు ఒక దాదాపు ఒక ఇరవై ఇళ్లలో ఈ పరిస్థితి జరిగింది సార్ నేను చెప్పిన పరిస్థితి.
అక్కడ అధికారులు కానీ లేకపోతే ఎమ్మెల్యే కానీ ఎట్లా అంటే సపోర్ట్ చేస్తురా లేదా? రమణారెడ్డి అయితే తిరుగుతున్నట్టు కొన్ని వీడియోలు చూసినాం సోషల్ మీడియాలో, ఎట్లుంది అంటే ఏమైనా సహాయం చేస్తురా?
నిన్న నిన్న రమణారెడ్డి నిన్న రమణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు తాను స్వయంగా ఉండి రోడ్డు మధ్యలో ఉన్నటువంటి డివైడర్లను తీసేయడం వల్ల తీపియడం వల్ల మేము ప్రాణాలతో బతికి బయటపడ్డాం రాత్రి.
ఓహో ఓహో, ఆయన వచ్చి చేయించిండు.
ఆ డివై స్వయం దగ్గరుండి డివైడర్లన్నీ తీసేపిచ్చాడు జేసీబీలు పెట్టి.
తర్వాత మాతో కాలనీ అటువంటి వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. మీరు మీరు నిర్భయంగా ఉండండి, కాకపోతే మేము ఇమీడియట్ గా మిమ్మల్ని అనుకోలే చేరుకోలేకపోతున్నాము, ఎందుకంటే ఎటువంటి సౌకర్యం లేకుండా అయిపోయింది, మొత్తం వరద తాకిడి ఎక్కువ ఉన్నది కాబట్టి మీ దగ్గర చేరుకోలేము, మీరందరూ పైన స్లాబ్ పైన కానీ ఫస్ట్ ఫ్లోర్ లో కానీ ఉండండి, ప్రాణాపాయం జరగకుండా చూస్తాం మేము అని చెప్పేసి అని హామీ ఇచ్చిండు. దాని ప్రకారమే మొత్తం డివైడర్లను తీసేయడం వల్ల వాటర్ ఏదైతే ఎక్కువ ఫ్లో వచ్చిందో రోడ్డు పై నుంచి పోయింది. ఇప్పుడు మా కాలనీ దగ్గర ఉన్నటువంటి ఈఎస్ఆర్ గార్డెన్ అనే ఒక ఫంక్షన్ హాల్ ఉంటది, ఆ ఫంక్షన్ హాల్ దగ్గర బ్రిడ్జ్ కూడా సగం కుంగిపోయింది,
ఇగో ఇప్పుడు నేను లైవ్లో స్క్రీన్ మీద కామారెడ్డి వీడియో ఓపెన్ చేసి చూపిస్తున్నా. అసలు ఏమీ లేదు, గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా మునిగిపోయినాయి. గ్రౌండ్ ఫ్లోర్
పూర్తి పూర్తిగా మునిగిపోయింది సార్.
అసలు ఎట్లా ఉండు అసలు? అది నీళ్లు, కరెంటు, పిల్లలు, పాల పాకెట్లు, ఏంది కథ అసలు? ఎంత ఘోరమైన పరిస్థితి.
ఏమి ఏమి లేదు, ఏమి లేదు. నిన్న ఉదయం పదిన్నర నుంచి తాగడానికి మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, కరెంటు లేదు, ఎటువంటి సదుపాయం లేదు. అందరము అందరము బయటకు రావడం కాలనీ రాత్రి పదిన్నర తర్వాత ఎమ్మెల్యే గారు జేసీబీలు పంపించి షబీర్ అలీ గారు, ఎమ్మెల్యే రామనారెడ్డి జేసీబీ బకెట్లలో బయటకు వచ్చిన కాలనీల నుంచి
మీరు ఎట్లున్నది తెలుసా కామారెడ్డి? ఎలా నడి సంద్రంలో ఉన్నట్టున్నది, మొత్తం నీళ్ళలోనే ఉన్నది ఇగో పూర్తిగా.
మొత్తం జలం, మొత్తం జలమయమే సార్, మొత్తం జలమయమే. ఎక్కడ మీకు భూమి కనపడదు,
అరే ఇగో రోడ్డు కూడా లేదు, భూమి లేదు, మొత్తం నీళ్ళలోనే ఉంది కామారెడ్డి.
నీళ్ళలోనే ఉన్నది అంత.
అరే
ఆ విధంగా ఆ విధంగా కాలనీలు జలమయమైపోయినాయి నిన్న. ఆ పరిస్థితుల్లో
హలో,
హాల్లో మాకంద మాకందరికీ వసతి ఏర్పాటు చేశాడు.
నాకు ఒక డౌట్ వస్తుంది, ఇది ఏమైనా ఎఫ్టీఎల్లా కానీ బఫర్ జోన్లా కానీ నిర్మించుకున్నారా ఇండ్లన్నీ? కాలనీ పక్కకు చెరువు ఉందా? ఏమైంది ఇంతగానం ఎందుకు వచ్చింది అసలు వరద?
అయితే మాకు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఇటువంటి తాకిడి జరగలేదు. కాకపోతే మాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను ఎమ్మెల్యే గారితో మీ స్థాయిలో మాట్లాడాను కాబట్టి ఇది సార్ మాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, తిమ్మక్కపల్లి చెరువు తెగిపోయింది, గండిపడ్డది. ఆ తిమ్మక్కపల్లి చెరువు గండిపడడం వల్ల ఆ వాటర్ వచ్చి చిన్నమల్లారెడ్డి, చిన్నమల్లారెడ్డి ద్వారా వాగు ద్వారా మీ కాలనీలకు సరంపల్లి అనే విలేజ్ మీద నుంచి మీ కాలనీలకు ఎంటర్ అయింది. ప్లస్ ఇక్కడ కామారెడ్డిలో ఉన్నటువంటి పెద్ద చెరువు అంటారు, కామారెడ్డి చెరువు అంటారు, అది డ్రింకింగ్ వాటర్ సప్లై చేసే చెరువు. ఆ చెరువు అలుగు పారినటువంటిది మా కాలనీకి లెఫ్ట్ సైడ్ పారుతుంది. అది అది ప్రతి ప్రతి సంవత్సరము వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు అలుగు పారుతుంది. దాంతో మాకు ఎటువంటి ఇబ్బంది జరగలేదు ఇప్పటి వరకు.
ఉమ్.
కానీ కానీ నిన్న ప్రళయం ఇంకా మళ్ళీ భవిష్యత్తులో చూస్తామా చూడమా అనే విధంగా జరిగింది.
ఉమ్.
మేము అందరు ప్రాణాలతో బయటపడతామా లేదా అనే పరిస్థితి నుంచి భగవంతుని అడుగుతాం వల్ల ప్రాణాలతో బయటపడ్డాం, కట్టుబట్టలతో ప్రాణాలతో బయటపడ్డాం.
ఉమ్. అయ్యో. ఇలా మంత్రి సీతక్క మంత్రి సీతక్క అట్లే వీళ్ళంతా కూడా వచ్చిండ్రు అని అంటా ఉన్నారు.
ఏ వస్తువు
రేవంత్ రెడ్డి కూడా ఏరియల్ వ్యూ చేసిండు అంటా ఉన్నారు. సో అంటే ప్రభుత్వం నుంచి ఏమన్నా ఇంకేమన్నా సహాయం అందిందా మీకు?
ఏమి లేదు సార్, ఏమి లేదు. వచ్చి చూశారు, వచ్చి చూశారు మా మా ప్రాబ్లం ఇట్లా ఉంది, ఇట్లా వస్తువులు పాడైపోయి ఇప్పుడు దాదాపు నాకు నాకు స్వయంగా నాకు దాదాపు ఒక రెండు రెండు నుంచి రెండున్నర లక్షల రూపాయలు లాస్ అయింది నాకు.
అదే ఆస్తి నష్టం ప్రాణ నష్టం లెక్క ఏమైనా వేసిర్రా వేస్తుర్రా? ఏం లేదు.
వాళ్ళు ఏమంటారంటే కలెక్టర్ గారు వస్తారు, కలెక్టర్ గారి ద్వారా వచ్చిన వాళ్ళు మిమ్మల్ని అందరినీ వివరాలు రాసుకుంటారు, రాసుకొని మీ ఆస్తి నష్టం వాళ్ళు కడతారు, వాళ్ళు పంపిస్తారు అని అన్నారు సీతక్క వాళ్ళు.
Okay okay.
కానీ ఇక సీఎం గారు చేశారా చేయలేదు కూడా తెలియదు. కాకపోతే సీఎం గారు వస్తున్నారంటే నేను కూడా అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేశాను, కానీ సాయంత్రం వరకు అయితే రాలేదు.
ఓకే. ఇగో జేసీబీలలో తీసుకొచ్చినట్టు ఇట్లా ముందర అది ఉంటుంది కదా దాంట్లో.
జేసీబీలలో ముందర పెద్ద బకెట్ ఉంటుంది కదా సార్, ఆ పెద్ద బకెట్లలో నలుగురు నలుగురిని ఐదు ఐదుగురిని దాంట్లో నిలబెట్టి కాళ్ళు తీసుకొచ్చి దింపేశారు.
అవును అవును అవును. Bathukammakunta, G R colony, housing board అన్ని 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 కాలనీలు అయిపోయినాయి అట్లనే.
అయినాయి. కానీ కానీ ఈ జిఆర్ కాలనీ జరిగినటువంటి నష్టము వేరే కాలనీ దగ్గర జరగలేదు ఇంత ఇదిగా.
ఓకే.
కాబట్టి మేము ఇప్పటికైనా మీ ద్వారా మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మీ మీ ఛానల్ కు మీరు మీరు మమ్మల్ని మాట్లాడి మా కష్ట బాధలు తెలుసుకున్నారు. తెలుసుకొని ఇటువంటిది జరిగినటువంటిది నష్టాన్ని మీ మీ ద్వారా కూడా ప్రభుత్వానికి చేరవేస్తారు ఆశతో మేము ఉన్నాము.
డెఫినెట్గా డెఫినెట్గా నేను ఈ ఈ బిట్టు కట్ చేసి డెఫినెట్గా మంత్రి గారి సీతక్క కూడా ట్యాగ్ చేస్తా. డెఫినెట్గా చీఫ్ మినిస్టర్ సీఎంఓ ఆఫీస్కి కూడా ట్యాగ్ చేస్తా మీకున్న ఇబ్బంది సమస్య అంతా.
కొద్దిగా చేయండి సార్, చేసి మాకు మాకు ప్రభుత్వం ఏదైనా సాయం అనే విధంగా చూడండి సార్.
తప్పకుండా.
మేమంతా చిన్న చిన్న ఉద్యోగస్తులు చేసుకొని రిటైర్మెంట్ అయ్యి ఉన్నటువంటి చిన్న ఇల్లు కట్టుకొని ఉన్నటువంటి వ్యక్తిత్వం సార్. ఇంత నష్టం జరిగితే మేము తట్టుకోవడం చాలా కష్టమవుతుంది మాకు.
ఓకే, తప్పకుండా సార్, తప్పకుండా తీసుకొస్తా వాళ్ళ దృష్టికి.
కాబట్టి కాబట్టి మీరు కూడా మా మీద దయచేసి ప్రభుత్వానికి తెలియపరుస్తారని ఆశిస్తున్నాం సార్.
తప్పకుండా సార్, తప్పకుండా. Thank you thank you sir, thank you sir.
ధన్యవాదాలు sir.
ఇది కామారెడ్డిల పరిస్థితి.